Nigha Telugu టీవీకి స్వాగతం. మోంతా తుఫాన్ కారణంగా నియోజకవర్గంలో జరిగిన నష్టాన్ని అధికారులతో కలిసి ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గురువారం నాడు నూజెండ్ల మండలంలో పర్యటించి పరిశీలించారు. పువ్వాడ గ్రామంలో తుఫాన్ వల్ల తీవ్రంగా దెబ్బతిన్న రోడ్లను సందర్శించి నీటి ప్రవాహానికి కోతకు గురైన రోడ్లను మరమ్మతులు ప్రభుత్వానికి నివేదించాలని జీవి ఆంజనేయులు అధికారులను ఆదేశించారు. వర్షానికి ఈదురు గాలులకు తెగిపోయిన కరెంటు తీగలు, విరిగిన ఒరిగిన కరెంటు స్తంభాలను ఆయన పరిశీలించారు. విద్యుత్ స్తంభాలు నేలకు ఒరిగి విద్యుత్ సరఫరా నిలిచిపోయి గ్రామాల ప్రజలు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. వెంటనే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయించి గ్రామాలకు కరెంటు సరఫరా చేయాలని అధికారులను ఆదేశించారు. ఉప్పలపాడు, తల్లారపల్లి, గొల్లపాలెం గ్రామాలలో పర్యటించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Sir sir.
అది చూడు, చెక్ చేయి కరెక్ట్గా. పేరేంటి చదువు.
నిశంకర్రావు పిచ్చయ్య సార్.
ఇప్పుడు స్పాట్లోనే ఇన్యూమరేషన్ చేస్తున్నాం. అంటే ప్రభుత్వం ద్వారా వీరికి ఎకరానికి 10,000 రూపాయలు, మరి ముఖ్యమంత్రి గారు రైతుల్ని ఆదుకోవడానికి ఎకరానికి 10,000 రూపాయలు ప్రకటించున్నారు. అందుకోసం అంటే ఫీల్డ్లోనే దెబ్బతిన్న పొలం దగ్గరే మేము ఫోటోలు పెట్టి ఆన్లైన్ చేస్తున్నాం.
అది అది చూపించు.
అది పట్టుకొని ఇలా చూడు. ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వంలో నష్టపోయిన రైతులకి, ప్రతి రైతుకి, నష్టపోయిన ప్రతి రైతుకి న్యాయం జరుగుతుంది. పంట నష్టపరిహారం అందజేస్తారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అట్లాగే ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మంత్రి ఆర్టీజీఎస్ మంత్రి లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు దీని మీద చాలా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఎక్కడెక్కడ రైతులు నష్టపోయారు, అలాగే ఈ తుఫాను వలన నష్టపోయినటువంటి రైతాంగం వివరాలు, నష్టపోయినటువంటి ప్రజల వివరాలన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. తప్పనిసరిగా నష్టపోయిన ప్రతి ఒక్కరిని, ప్రతి రైతుని ఆదుకోవాలనేది ప్రభుత్వ లక్ష్యం. తొందరలోనే పంట నష్టపరిహారం అందజేయడం జరుగుతుంది. నమస్కారం.